టాబ్లెట్ లేదా?
తెస్తాను. ఏయ్ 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 ఏయ్
ఇద్దరు పిల్లల్ని ఎవరు తీసుకెళ్లారా?
ఏమో
ప్రతిసారి అనిపిస్తుంది నా దిష్టి తగిలిద్దేమో వాడికి అనిపిస్తుంది. పెడితే వాళ్ళు చూస్తున్నారంట పాపం, మళ్ళీ అంచెంకుకు వస్తారు అన్నం తీసుకొని అని చెప్పేసి.
ఇందాక అన్నం అయిపోయింది, వెళ్ళిపోయాం.
వీళ్ళు అంతే. ఆ వాడు మరీ సుక్కలు చూపించి నాకు అన్నం పెట్టకుండా నేను వెళ్ళిపోతున్నానని చెప్పి. మొన్న అడుగుతామ్మా వస్తున్నా, రావట్లేదు కదా.
మిగతా వాళ్ళు పైన ఉన్నట్టున్నారు మమ్మీ.
అవునా,
ఏది కనిపి ఇటు పోయారు.
వస్తున్నారు వాళ్ళు. రా రా
అదిగో మమ్మీ, ఇదిగో పైన ఉన్నారు మమ్మీ,
అరాబడి
పైన ఉన్నారులే, ఉన్నాడు ఉన్నాడులే.
నువ్వెందుకు వచ్చారు ఇక్కడికి? పద అంతా అక్కడ పద.
ఇదిగో ఇక్కడ తలాలు కనపడుతున్నాయా?
సన్ని వండుతారు
ఏడు నుంచి అరుతున్నారు, కళ్ళు కనపడుతున్నాయి బుడ్డిదంది. వీళ్ళు మొత్తం అయిపోయిన తర్వాత వస్తారు మమ్మీ.
తిన అక్కడ తిను డబ్బుడిగా
ఐదుగురు పిల్లలు వచ్చారు. ఇందాక నువ్వు ఆక్కుండా వెళ్ళిపోయావు మమ్మీ, అందుకే మూలుగుతున్నారు.
పాపం వచ్చేసింది దమ్మా.
వెనకాల వచ్చాడు చూడాడు.
ప్రతిసారి అనిపిస్తుంది నా దిష్టి తగిలిద్దేమో వాడికి అనిపిస్తుంది. పెడితే ఎట్టున్నాడు ఎట్ట అయ్యాడు. మనం ఎప్పటికప్పుడే పాత డిలీట్ చేసేస్తాం ఆయన ఏదైనా చూపించడానికి.
పెట్టేసిరా, మనం వెళ్ళిపోతే ఆడు వచ్చి తింటాడేమో.
అటు వెళ్తాను, వాడే వచ్చి తింటాడు.
చూసుకుంటున్నాడు మమ్మీ.
అదే అదే చూసుకో, తెలిసిపోద్దిలే వాడికి. తల్లి కూతురు వదిలేసి వెళ్ళిపోయావు కదా నేను
తల్లి కూతుర్ని వదిలేసి వెళ్ళిపోయావా?
వదిలేసేసి వెళ్ళిపోతుంటే వాళ్ళు ఏం చూస్తున్నారంట పాపం, మళ్ళీ అంచెంకుకు వస్తారు అన్నం తీసుకొని అని చెప్పేసి.
ఇందాక అన్నం అయిపోయింది, వెళ్ళిపోయాం.
వీళ్ళు అంతే. ఆ వాడు మరీ సుక్కలు చూపించి నాకు అన్నం పెట్టకుండా నేను వెళ్ళిపోతున్నానని చెప్పేసి. మళ్ళీ క్యాన్ల కోసం వెళ్ళింది మనం, వాళ్ళకి తెలియదుగా ఆ విషయం. నా వెనకాలే ఊపుకొచ్చిండు వాడు.
రారేమో అనుకున్నారు.
ఇక రాను అనుకున్నాడు వాడు. వాళ్ళు పెట్టకుండా ఎలా ఉంటాను నేను? అమ్మా కుంటమ్మా.
కుంటోడు వీళ్ళతో పాటు తింటున్నాడు వచ్చి.
వీడికి ఆ మధ్య బాగాలేదని చెప్పిన షార్ట్ వీడియో కూడా చేసా. వీడు బాగానే ఉన్నాడు ఇప్పుడు, కోలుకున్నాడు మయ్య.
పద వెళ్దాం వీళ్ళు తినేటప్పుడు. ఇంకా
అరే నువ్వు పిల్లల జోలికి వచ్చి ఊరుకోను. సత్తిని పాపం వాడే ఒక్కడే అటు వెళ్ళిపోయిండు.
ఈరోజు వీళ్ళు ప్లేస్ మార్చారు వీళ్ళు.
నువ్వు ఎడుగో ఈడు కూడా వచ్చిండు.
అమ్మో రే రే వచ్చావా పిల్ల తల్లి.
ప్లేస్ మార్చా మండింది వీళ్ళకి.
కోపం వచ్చేసింది.
మరి
తినరా నువ్వు, మళ్ళీ మా వెనకాల ఉరికిరమ్మా.
వస్తారేమో, మన స్పీడ్గా వెళ్ళిపోదాం.
చూసావా?
ఇన్నాళ్ళు అలాగే వచ్చారు ఇక్కడ దాకా.
అదే అందుకని పాపం కొత్తోడు నన్ను ఒక్కసారి రౌండ్ నువ్వు ఇటు, వాడు ఇటే ఉంటాడు చూసి పెట్టేసి పెట్టకుండా కొత్తోడు వస్తే వాడి పెడుతున్నావా ఏంటని చెప్పి.
మమ్మీ ఈడో వీళ్ళు తినేస్తున్నాడు ఏంది బ్లాకుడు?
ఈ బ్లాక్ హెడ్ ఎవడమ్మరా సర్లే ఎవడైతే ఉందిలే తిను నా బంగారం.
కొత్తోడు, కొత్త బ్లాక్ వాడు మమ్మీ.
అలా కలిసిపోతే బాగలేదు నాన్న, కలవకపోతే ఇబ్బంది.
ఆడు ఒప్పుకోవట్లేదుగా, అరుపులు పుట్టించేస్తున్నాడు మమ్మీ.
నన్ను ఇస్రాకు నాన్న, నువ్వు ఇస్రాకు ఈ మేడం గారికి వీళ్ళకి ఇస్రాకులు ఎక్కువ ఉండాలి,
అవును,
పోటీలు ఎక్కువైపోతుంది.
ఇస్రాకు లేకపోతే తినరు వీళ్ళు.
బ్లాక్ అమ్మ కలిసిపోయింది వీళ్ళలోనే. ఎవరు ఏదన్నా అనుకోని నేను తింటా అంతే.
వీళ్ళిద్దరు మామూలు కాదు. చెప్తా వరుస పెట్టు. ఏయ్ దయట్రా. సరే సరే సరే, కూల్ డౌన్. నా మీద ఎక్కి సరే. అరే అరే ఏందిరా, అరే అరే రే నువ్వేంద్రా ఆడు. అరే మమ్మీ ఈడుగో మమ్మీ ఇటు చూడు, బ్రౌన్ కలర్
రాండ్రా
బుడ్డి పిల్ల కూడా. అంటే నా దగ్గర అన్నం ఉందని చెప్పి నా దగ్గరికే వచ్చారు అందరూ. అరే మీకు వెనకాల పెట్టి దాగరా, అందరూ ఒక చోట దగ్గర చేరారుగా. అరే నువ్వు వెళ్ళవా అంటే నువ్వు వాళ్ళందరూ తిన్నా తిన్నావేంటి?
నువ్వంటే సరిగా తిని కుదరట్లేదా?
అదంతేలే. సీసా ఉందా మమ్మీ? సీసా స్ప్రైట్ అంట.
ఇవ్వమని
సరే తీ తాత వస్తున్నా. ఇదిగో వేసాను.
మొత్తం వేసేసా, మొత్తం పరిచేసి అయ్యి వదిలేసేసి ఇటు వచ్చారు.
అరే రారా బుడ్డి.
సన్ని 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 దాన్ని దానికి వెళ్ళిపో నువ్వు ఈ డబ్బా తీసుకొని వెళ్ళిపోదాన్ని.
సరే సరే ఆగు చెప్తా చెప్తా నాకు. నువ్వు ఫస్ట్ నువ్వు ఫస్ట్ ఎలా పెట్టి చెప్తా. ఈడొచ్చాడా పైకి? అరే రావేంద్ర నువ్వు.
నువ్వు దానికి వెళ్ళి పెట్టుకో కామ్గా.
ఆ పెడుతున్నా. దయట్రా కాము తిను. డబ్బా నాయకి ఇచ్చేసావు కదా. సర్లే ఆడు బో తిను, మళ్ళీ నా వైపు చూస్తావే.
అందుకేనా వాళ్ళకి లోపల పెట్టేసి వస్తా. లేదమ్మా అమ్మ లేదు.
ఓ అలా మర్చిపోయాను మమ్మీ. ఓ వీళ్ళు వస్తున్నారు.
పాల ప్యాకెట్ ఉంటే తీసుకున్నాను. వదిలే.
ఆ, చెప్తాను. ఎటు వెళ్ళింది అది? మొన్న వచ్చారు.
చూడదుగో వచ్చిందా మొన్న? దీంతో పాటుది అది, కాకపోతే దాని పిల్లల్ని పెట్టింది.
అదిగో ఆ, వీళ్ళు వెళ్ళాలి.
లేదా
సరే దా చెప్తా ఇల్లు. దా పా దా ఇట్రా.
నిన్న బ్లాక్ వాళ్ళు ఇద్దరే వచ్చారు, బ్రౌన్ అమ్మ రాలేదు, తల్లి కూడా రాలేదు.
ఉమ్.
తల్లి తిను తిను. వామ్మ మౌనంగా తింటున్నారేంటి? ముఖం నవ్వుతున్నాయి, బోన్స్ తగులుతున్నాయి లైట్గా చిన్న చిన్న.
ఉమ్, తీసుకో. రండి పిల్లలు రండి. ఓ అమ్మో హెచ్చులో కూతురు రాదేంది?
కాబట్టి
అదే తల్లి రాదేంది మమ్మీ?
తల్లి అంటే ఎచ్చులు పోతాడు.
ఉమ్. ఏయ్ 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 ఏయ్
ఇద్దరు పిల్లల్ని ఎవరు తీసుకెళ్లారా?
ఏమో నేను వచ్చిన రోజు కూడా ఇస్త- నేను ఇస్తారా చేస్తున్నా మమ్మీ.
ఇస్రాకి ఇటు ముందు మరి ఎంతసేపు మరి పిల్లలు వచ్చి వెయిట్ చేస్తే రాకముందేమో రారా అని పిలిచి
అయితే కంగారు ఏందంటే వీళ్ళకి, ఓ అమ్మ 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 ఇది నా కాళ్ళ దగ్గరకు వచ్చింది మమ్మీ.
ఇటు
దా వెళ్ళు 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 అటు వెళ్ళు అటు వెళ్ళు అటు వెళ్ళు పిలు మమ్మీ. మమ్మీ ఇది చూడు మమ్మీ.
కాబట్టి
దాయ్ పోడు. ఉమ్. సరే దా దా ఇట్రా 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 వెళ్ళు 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 వెళ్ళు. ఆ, అంతే వెళ్ళు పో తిని వెళ్ళు. ఇల్లు కదా.
నువ్వు ఇక్కడ ఉండట్లా, అర్థమైంది. అంతా తాగు. బ్రౌన్ అమ్మ రాలా మళ్ళీ, ఒకళ్ళు వస్తే ఒకళ్ళు రావట్లే. మరి ఏందో ఈ వారం రోజుల నుంచే వర్షం పడిన కాంచి ఇలా ఇడిపోతున్నారు.
ఆ.
అంతా తాగు. నేను నీ గురించి చెబుతున్నారు ఒకటి.
అయ్యా తిరుగుతుంది కదా అది, అందుకనే ఒకసారి చూస్తున్నాను.
టాబ్లెట్ లేదా?
తెస్తాను.
ఆ టాబ్లెట్ వేసి సరిపోతుంది.
అదే ఒక కుక్క ఇలాంటి గజ్జి కుక్క కరిచేసిందండి.
అవునా?
ఆహా.
ఆ దాని గురించి.